శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం చిన్న హరిశ్చంద్రపురం గ్రామంలో వెలసియున్న శ్రీ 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 పంచధామ క్షేత్రం నందు పవిత్ర కార్తీక మూడవ సోమవారం అనగా ఈ నెల పద్దెనిమిదో తేదీన లక్ష దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడును. కావున ఈ దీపోత్సవంలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా శ్రీ పంచధామ క్షేత్ర అభివృద్ధి సేవా సంస్థాన్ చిన్న హరిశ్చంద్రపురం వారిని ఆరు మూడు సున్నా రెండు ఎనిమిది సున్నా ఏడు ఎనిమిది సున్నా రెండు నెంబర్కి సంప్రదించి రిజిస్టర్ చేసుకోగలరు. అదే రోజు క్షేత్ర ప్రాంగణంలో పలు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి హీరో సంపూర్ణేష్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారు.
అందరికీ నమస్తే. నేను మీ సంపూర్ణేష్ బాబు. శ్రీ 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 పంచధామ క్షేత్రం చిన్న హరిశ్చంద్రపురం, కోటబొమ్మాలి మండలం, శ్రీకాకుళం జిల్లాలో లక్ష శివలింగాల ప్రతిష్ట మహోత్సవం ఈ నెల పద్దెనిమిదో తారీఖున జరుగుతుంది. కార్తీక మాసం మూడో సోమవారం రోజున నేను ఆ ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేస్తున్నా. ఇదే రోజు శ్రీ శ్రీ పంచధామ క్షేత్రంలో సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ ప్రేమకు బానిస మీ సంపూర్ణేష్ బాబు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.